వినాయకుని నిమజ్జనం ఊరేగింపులో అజిత్ సింగినగర్ ఎస్ ఐ ఓవరాక్షన్. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బొడ్డు నాగలక్ష్మిని దుర్భాషలాడిన ఎస్ఐ ఇష్టానుసారంగా తిడుతూ బొచ్చు చూశావ్ అంటూ నాగలక్ష్మిని దుర్భాషలాడిన ఎస్ఐ. వైరల్ గా మారిన బొడ్డు నాగలక్ష్మిని ఎస్ఐ తిడుతున్న వీడియో. ఎస్ఐ ప్రవర్తనపై బీజేపీ ఎన్టీఆర్ జిల్లా నేతల అత్యవసర సమావేశం. సిపిని కలిసి ఫిర్యాదు చేయనున్న బొడ్డు నాగలక్ష్మితో పాటు బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, బీజేపీ నేతలు.
సార్ బూతులు ఎందుకు సార్? బూతులు ఎందుకు సార్? ఆడోళ్ళ దగ్గర బూతులు ఎందుకు? బొచ్చు గిచ్చొద్దు, బొచ్చు గిచ్చొద్దు. ఎవరు సార్? ఎవరు బొచ్చు గిచ్చు? ఆడోళ్ళ దగ్గర వద్దు. ఆడోళ్ళు మర్యాద ఇవ్వాలి.
మీరు చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు సార్, మీరు చాలా మంచోళ్ళు.
మీరు చాలా మంచోళ్ళు.
బొచ్చు గుచ్చాను చాలా తప్పు, ఆడోళ్ళ దగ్గర చాలా తప్పు అది.
బొచ్చు గిచ్చు అనకూడదు ఆడోళ్ళ దగ్గర. ఆడోళ్ళ దగ్గర బొచ్చాను సార్, ఆడోళ్ళ దగ్గర బొచ్చాను సార్.
ఏంటంటే ఆడోళ్ళు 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 బొచ్చా మీకు?
ఏంటి బొచ్చు? ఆడోళ్ళు బొచ్చా
ఆడోళ్ళు బొచ్చంటండి.
సార్? ఆడోళ్ళు బొచ్చాను సార్. బీజేపీ నాయకురాలు సార్.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. నువ్వు రికార్డ్ చేయరా, నువ్వు రికార్డ్ చేయ. ఏంట్రా దేనికి చెయ్యి చెయ్యి తప్పేంటి తప్పేంటి రికార్డ్ చేద్దాం.
ఆడోళ్ళు బొచ్చాను సార్.
ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్. మీకు ఆడోళ్ళు బొచ్చండి సార్, చెప్పండి. ఆడోళ్ళు బొచ్చండి అండి, ఆడోళ్ళు బొచ్చండి. ఏం సార్ తోస్తా? తోయండి మీరు, తోయండి. ఆ తోయండి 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 తోయండి. కొడతారా? కొట్టండి, ఆ కొట్టండి కొట్టండి పోండి, లేకపోతే కొట్టండి కొట్టండి కొట్టండి, లేకపోతే కొట్టండి. ఏం సార్ అది సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండక్కి ఎవరు ఇబ్బంది ఏం పడరు సార్. దేనికి ఇబ్బంది పడతారు? అందరు ఇబ్బంది పడతారేంటి? ఆడలు బొచ్చి అంటారండి సార్, తప్పు కాదు అది. ఎందుకనలేదండి. వీడియో తీసే ఉంచుతా, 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 వీడియో ఉంచే ఉంటది. వీడియో వీడియో ఆన్లైన్ ఉంటది. ఐదుగురు వచ్చారు, ఐదుగురు వచ్చారు. ఐదుగురు వచ్చారు. ఏంటి మాట్లాడాలా? అప్పుడు నోట్లో మాట్లాడాలి. ఏంటి ప్రాబ్లం ఏంటి? ఆడలు వచ్చాను మన అక్కలు మనంతా తప్ప కాదా?
కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. అది మనం మనం వేరే రూట్ లో రావాలి, ఈ రూట్ లో రాకూడదు.
తప్ప కాదా? తప్ప కాదా?
వేరే రూట్ లో రావాలి, ఈ రూట్ లో రాకూడదు.
Okay okay okay.